దివ్యాంగులైన పారా క్రీడాకారులకు ప్రభుత్వం కల్పిస్తున్న సువర్ణ అవకాశాల పట్ల అవగాహన కల్పించేందుకు para sports association of Andhra Pradesh ఆధ్వర్యంలో చేపట్టిన పారా స్పోర్ట్స్ చైతన్య యాత్రను విజయవంతం చేయాలని ఇంజరం గ్రామ సర్పంచ్ ముద్దన వెంకట శివరామప్రసాద్ పిలుపునిచ్చారు. పారా స్పోర్ట్స్ చైతన్య యాత్ర తాళ్లరేవు మండలం ఇంజరం చేరుకున్న సందర్భంగా యాత్రకు సంబంధించిన పోస్టర్స్ను గ్రామ పెద్ద వేగేశ్న భాస్కర్ రాజుతో కలిసి ఆయన ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం దివ్యాంగ క్రీడాకారుల కోసం ఇటీవల విడుదల చేసిన జీవో నెంబర్ 4 ద్వారా 3% ప్రభుత్వ ఉద్యోగాలను ఎటువంటి రాత పరీక్ష లేకుండా వారి విద్యార్హతను బట్టి నేరుగా కల్పించడం అద్భుతమైన అవకాశమని అన్నారు. అలాగే పారా ఒలింపిక్స్లోనూ, పారా ఆసియన్ గేమ్స్లోనూ, అలాగే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మెడల్స్ సాధించిన పారా క్రీడాకారులకు కోట్లాది రూపాయల నగదు ప్రోత్సాహం అందిస్తుందని అన్నారు. విశాఖపట్నంలో పారా క్రీడల కోసం 22 ఎకరాల్లో అత్యాధునిక స్టేడియం నిర్మించడం మంచి పరిణామమని అన్నారు. ఈ అవకాశాలను దివ్యాంగులంతా అందిపుచ్చుకునేలా పారా స్పోర్ట్స్ ఆడేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అనంతరం గ్రామ సర్పంచ్ శివరామప్రసాద్, గ్రామ పెద్ద Bhaskar Raju, para sports association of Andhra Pradesh secretary V రామస్వామిని సత్కరించారు. అనంతరం గ్రామ సర్పంచ్ శివరామప్రసాద్ని, గ్రామ పెద్ద భాస్కర్ రాజుని అసోసియేషన్ సభ్యులు సత్కరించారు. కార్యక్రమంలో పారా స్పోర్ట్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి వి రామస్వామి, విజయనగరం జిల్లా గౌరవ అధ్యక్షులు కె దయానంద్, విశాఖపట్నం జిల్లా గౌరవ అధ్యక్షులు doctor Sheetal Madan, Nellore president Malyadri Naidu, Satish international medalist Sivaganga తదితరులు పాల్గొన్నారు.
సెక్రటరీ గారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశం చాలా చక్కనైంది, మంచిది, చాలా సూపర్. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు గతంలో 4% స్పోర్ట్స్కి సంబంధించిన వాళ్ళకి ఉండేది. ఈ రోజుని స్పోర్ట్స్ ఆడి అంటే ప్రతి ఒక్కరు కూడా వికలాంగులనే భావం లేకుండా స్పోర్ట్స్ ఆడి స్పోర్ట్స్లో మెరిట్ కొడితే తప్పకుండా వాళ్ళకి రిటర్న్ టెస్ట్లు కానీ ఏమీ లేకుండా ఉద్యోగం ఇవ్వడం చాలా గ్రేట్. నిజానికి అలా రావడం మన ప్రభుత్వం ఇచ్చిన అదృష్టమే. దాని వలన ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి దగ్గర కానీ మన పక్క వాళ్ళు కానీ ఎక్కడ ఎవరు ఉన్నా సరే చూసి ముందర స్పోర్ట్స్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి స్పోర్ట్స్లో దివ్యాంగులకి మంచి అవకాశం కల్పించే ప్రభుత్వానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి అవకాశాలు ఎక్కువ రావాలని, అలాగే మా ఊరు నుంచి కూడా ఎక్కడున్నా సరే వెతికి తప్పకుండా మేము దివ్యాంగులకి మంచి ప్రోత్సాహం ఇస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.